అమ్మ నా సెల్తది ఎత్తుపీట మీద కూర్చుంటానమ్మా.
No no no.
అరే వివేక దా మీనా, దా.
కళ్ళద్దాలు తీయమ్మా. అందులో కలుపు.
దానికి సిగ్గులేదు నీకు సిగ్గులేదు అంటారు, అంతకని ఏమంటారు ఇంకా.
రెడీ రెడీ.
పోయినమ్మో నన్ను తెచ్చుకుంటారు, నన్ను పిచ్చేసాలు ఎత్తాను.
ఏం కాదు. సీను కామ్.
ఓయమ్మ నేను రారా నాయన.
సీను.
సీనను వివేక్ ఇద్దరు ఆయన ఆమెకు రాదు కాదు.
లేదు లేదు, ఏం కాదమ్మా. ఏం తప్పుడు పని ఏం చేస్తున్నాం మేడం మనం? ఏమన్నా తప్పుడు పని ఏమన్నా చేస్తున్నామా?
ఆమె రాదు. నువ్వు
ఏం లేదు, గంధం ఒక గంధం పూసిరా అంతే. నువ్వు ఏం చేయకు, గంధం పూసి నువ్వు డైలాగులు అనకు ఏమనకు రూపా, ఏం డైలాగులు అనకు.
ఇట్లా తయారయ్యారు మీరు రాములా.
ఆడవాళ్ళ కంటే ఎక్కువైపోయారమ్మా.
ఛీ, ఛీ, ఛీ.
డైలాగులు లేవు, ఏం లేవు.
అమ్మో నన్ను తిట్టుకుంటారు కదా నన్ను చూసే జనాలు.
అమ్మకు శ్రీమంతం.
పిలవలేదన్నా. పిలవలే.
పిలుస్తా నీకు ప్రతిదానికి. నువ్వు నీ నాకున్న హుషారు ఉండాలి నువ్వు నా.
సరే అన్న, నేర్చుకుంటా.
వివేక ఓ వివేకు దా దారా సీనా.
అమ్మ చూడండి ఫ్రెండ్స్, మెచ్యూరిటీ ఇప్పుడు అయింది. అమ్మకు ఫంక్షన్ చేస్తున్నాం.
అయ్యో కూర్చున్నది ఇప్పుడు ఆమె.
అమ్మ ఇన్ని రోజులకు
నవ్వరాకురా బుజ్జి.
ఇన్ని రోజులు పుష్పం విడిచిందా చెప్పు.
పసుపు కుంకుమలతో శ్రీమ.
ఆ చేతికి రాయి.
అయ్యి రాము, అయ్యి బాబు చలి.
ఇక్కడ ముందర మాత్రమే అమ్మకు
ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
అయ్యయ్యయ్యయ్యా,
శ్రీమంతం అది మెచ్యూరిటీ ఫంక్షన్ చేయబోతున్నారు ఫ్రెండ్స్, ఓకేనా?
అయ్యమ్మో, అయ్యి బాబు నువ్వు ఇంకో
ఆ పైకి రాయి చల్లగా.
గంధము ఇట్లా చెంపలకి నువ్వు అక్షింతలు వేసిపోసీన అంతే.
అసలు మా కూడా పెట్టాడు.
నువ్వు పెట్టు అందుకే.
ఒళ్ళు పడ్డదా నేను కళ్ళు మండగదని.
అయ్యమ్మో.
అక్షింతలు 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 అక్షింతలు
ఏరా
పసుపు కుంకుమలతో ఆయు ఆరోగ్యాలతో చల్లగా ఉండింది.
చల్లగా ఉండు ఎల్లకాలం ఎలవేళ మనస్ఫూర్తిగా దేవుని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. చల్లగా ఉండాలి. ఇలాంటి వీడియోలు మరెన్నో చేసుకొని బంగ్లాల మీద బంగ్లాలు, భవంతుల మీద బంగ్లాలు కట్టాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను దేవుణ్ణి.
వెరీ గుడ్. నువ్వు కూడా ఆయి వర్గాలు చల్లగా ఉండి ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క ఎదుగు.
నేనైతే చాలా చల్లగా ఉండు ఏది ఎప్పుడున్నా.
అమ్మకు ఇట్లా మీరు ఫంక్షన్ చేసినారు కదమ్మా, అమ్మ నీకు ఎలా అనిపిస్తుంది ఫంక్షన్? ఎందుకు అమ్మ వీళ్ళు అల్లే వెళ్ళిపోతున్నారు?
నీ మీద అప్పుడు నీళ్ళు పోసి రసపిస ఉతకబుద్ధి
లేనిది అప్పుడే వెళ్ళిపోతుర్రు.
ఏంది అప్పుడు
అవుతాను అసలు.
ఇదేం ఫంక్షను?
వెళ్ళిపోతున్నారు? ఇదే ఫంక్షన్.
ఇదేం ఫంక్షను?
ఆడన్నాడు కదా, నువ్వు అంటున్నావా మరి? లేకపోతే ఇక్కడ కూర్చుంటారు వాళ్ళు నా దగ్గర.
కూర్చొని రెండు పాటలు పాడాలిగా.
పాడమనండి మరి. ఇదిగో వైట్ పాపం తిరిగి పాడమనండి.
ఏమమ్మా పాట పాడాలిగా మీరు శ్రీమంతం చేసి.
ఏదైనా ఒక పాట పాడిసిన దూరం ఉంటే
నాకు పాటలు రా.
ఏం బాబు పాట పాడాలిగా నువ్వు?
రావు కదా సాంగ్.
సైడ్ నుంటే సైడ్ నుంటే
మీరు కూర్చోండి, మీ మీద నీ పాట పాట.
ఈ
లోపలికి
దారా
పాటలు పాడకుండా
వెళ్ళకు,
పాటలు పాడదు రారా
ఇదేం శ్రీమంతం?
మీరు పాడతారు.
వివేక పాడుదురా.
కెమెరాలోకి వెళ్ళకు సీను, కెమెరాలోకి పాడు
ఓ వివేక
అది.
పాట రావా?
ఏదో పాట పాడమ్మా.
బంతి పువ్వుల మంతి దర్వాజ నిండా.
మరి నాకేం పాటలు వస్తాయి?
బంతి పువ్వుల దండ దరువజ నిండా, దరువజ నిండా, మా సెల్లెలు సేత్రమ్మ వస్తే మా ఇల్లు నిండా, మా ఎద నిండా. బంతి పువ్వుల దండ
నాకు పాటలు
నవ్వుతున్నావా
దరువజ
రావాలి, బతుకమ్మ పాటలు వస్తాయి.
ఎందుకమ్మా?
నిండా, దరువజ నిండా, మా సెల్లెలు సేత్రమ్మ వస్తే నా ఇల్లు నిండా, నా ఎద నిండా. లగ్గం చేసి పంపిస్తుంటే పానమెల్లిపాయే, సెల్లె దూరమైపాయే, నువ్వు లేని ఇల్లును చూస్తే ఇరుకైనాదే, గుండె బరువైనాదే. బంతి పువ్వుల దండ దరువజ నిండా, దరువజ నిండా, మా సెల్లెలు సేత్రమ్మ వస్తే నా ఇల్లు నిండా, నా ఎద నిండా.
లేపండి ఇంకా.
లేపు లేవుర్రి.
ఇంకేం పెడతా?
కాదు, ఇప్పుడు పసుపు కుంకుమలతో మంగళసానాలా?
మంగళస్థానాలు ఇప్పుడు మంగళస్థానాలు.
నవ్వుతున్నాడు వాడు.
ఏయ్, నువ్వు మంగళదానాలు వస్తారు.
ఉండండి, తమిళకు ఫోటో పట్టుకోండి.
అవును, తమ్ముని ఫోటో
ఇట్లా పట్టుకో, ఇప్పటి లెక్క.
క్లాస్ బాయ్స్. ఏ ఫుల్ తీయకు, నాకు కాదు.
ఏంది ఫోటో? ఏంది అర్థమవుతలేదు. ఏది ఫోటో?
ఏమండి, మీ పెద్ద నేను 50 ఏళ్ళు దాన్ని నేను పెద్ద మనిషి అయ్యానండి
యాడికి
ఇదేనా?
చూసారా? అది ఆ సీన్ తెస్తున్నారు.
రెడీ రోల్.
నువ్వు ఆమె పట్టుకొని, నువ్వు అట్లా అటు ఇటు అటు
ఇటు చూడు అమ్మ, ఇటు చూడు,
కొంచెం బ్యాక్ రా.
వారేసేయి.
ఇటు చూడు అమ్మ, ఇటు చూడు.
ఎడిటర్లు చూడాలి.
రెడీ,
ఒక చాలు.
చాలా ఇంక
చాలు. ఇంక అందరూ గో గో అందరూ.
బ్రో, నాకు ఇది పంపి బ్రో, నా ఫోన్.
ఓకే. హ్మ్.
ఇది.